మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్, 23 మంది విద్యార్థులకు అస్వస్థత. కరీంనగర్ జిల్లా nivas news. రాష్ట్రంలోని గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ పరంపర కొనసాగుతూనే ఉంది. సీఎం, మంత్రులు గురుకులాల బాట పట్టిన విద్యార్థుల హాస్టల్లో ఎలాంటి మార్పులు రావటం లేదు. రోజురోజుకు విద్యార్థులు అనారోగ్యాల బారిన పడుతూ పిట్టల్లా రాలిపోతున్నారు. తాజాగా కరీంనగర్ పట్టణం శర్మానగర్లోని మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాలలో 23 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. రాత్రి 12 గంటలకు విద్యార్థులు వాంతులు చేసుకోవడంతో 19 మందిని పాఠశాల సిబ్బంది ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. కాగా రాష్ట్రంలోని గురుకులాల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల ఫుడ్ పాయిజనింగ్ కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. అధికారుల నిర్లక్ష్యంతోనే ఘటనలు చోటు చేసుకుంటున్నాయని పిల్లల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
పడుకొని ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేశారండి. బ్రేక్ఫాస్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి సరిగా స్లీప్ లేదు వాళ్ళకి.
ఎంతమంది మేడం?
23 మెంబర్స్ వచ్చారు.
శర్మనగర్ వెళ్ళేది?